Telugu Bigg Boss season 8 contestant Soniya Akula పెళ్లిపీటలు ఎక్కబోతోంది. తాజాగా ఆమె ఎంగేజ్మెంట్ జరిగింది. ప్రస్తుతం soniya ఎంగేజ్మెంట్కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. పలువురు సినీ బుల్లితెర ప్రముఖులు, అభిమానులు, నెటిజన్స్ soniya యష్లకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే తన బాయ్ ఫ్రెండ్ గురించి చెప్పుకొచ్చింది soniya. యష్తో తనకు 3 ఏళ్ల పరిచయం ఉందని, బిగ్ బాస్కు వెళ్లే ముందే వివాహం చేసుకోవాలనుకున్నామంది. అయితే బిగ్ బాస్ ఛాన్స్ వదులుకోకూడదని స్వయంగా యష్నే తన్ను రియాలిటీ షోకి పంపాడని కూడా చెప్పుకొచ్చింది. అయితే యష్కు ఇప్పటికే పెళ్లైందని, భార్యతో విడాకులు తీసుకున్నాడని సమాచారం. డిసెంబర్లో వీరి వివాహం జరగనుందని తెలుస్తోంది. soniya యాంకర్, నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ గుర్తింపుతోనే బిగ్ బాస్ సీజన్ 8లో హౌస్లోకి అడుగుపెట్టింది. అయితే ప్రారంభంలో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనిపించుకున్న soniya తర్వాత హౌస్లో అందరితో గొడవలు పడటమే కాకుండా ప్రేక్షకులకు చిరాకు తెప్పించింది. ముఖ్యంగా నిఖిల్, పృథ్వీతో నడిపిన ట్రాక్ అయితే ఆమెకు విపరీతమైన నెగిటివిటీ తీసుకొచ్చింది. దీంతో చివరి వరకు బిగ్ బాస్ హౌస్లోనే ఉంటుందనుకున్న soniya 4వ వారంలోనే బయటకు వచ్చేసింది. నామినేషన్స్లో తక్కువ ఓట్లు పడడంతో ఎవరూ ఊహించిన విధంగా ఎలిమినేట్ అయింది. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక కూడా soniya పేరు బాగా వినిపిస్తోంది. పలు ఇంటర్వ్యూస్లో భాగంగా బిగ్ బాస్ కార్యక్రమంపై సంచలన వ్యాఖ్యలు చేసింది ముద్దుగుమ్మ.